E karthika masamlo ఒక్కసారి అయినా సరే ఒక్క రూపాయి upputho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా కష్టాలు తొలగిపోయి కోటీశ్వరులుగా మారుతారు. kutiki lenivaru కూడా కోట్లకి అధిపతిగా మారుతారు. కనుక మర్చిపోకుండా ఒక్క రూపాయి ఉప్పు నీటితో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా కూడా ధనవంతులుగా
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
మారుతారు. అంతేకాదు మీకు డబ్బు సమస్య అనేది అస్సలు రానే రాదు అని కూడా చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క కార్తీక మాసంలో మర్చిపోకుండా ఒక్కసారి అయినా సరే ఈ యొక్క ఉప్పు నీరు ఒక్క rupaitho ఈ పరిహారాన్ని చేయండి. తిరుగులేనటువంటి రాజయోగాన్ని పొందటాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఈ యొక్క కార్తీక మాసంలో మరి ఒక్క రూపాయి ఉప్పు నీటితో ఎలాంటి పరిహారం చేయటం వల్ల వీరి యొక్క దశ మారుతుంది, అలానే kutiki lenivaru కూడా కోటీశ్వరులుగా మారుతారో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసు. కార్తీక మాసం అంటేనే పరమశివునికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో చేసేటటువంటి పరిహారాలు కావచ్చు, పూజలు కావచ్చు, ఎంతో పవిత్రమైనటువంటివి. ఈ యొక్క కార్తీక మాసంలో చేసేటటువంటి పూజలు పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు కార్తీక మాసం అంటేనే పరమశివునికి అంకితం చేయబడినది. ఈ యొక్క కార్తీక మాసంలో మనం పరమేశ్వరుణ్ణి పూజిస్తే గనక మన యొక్క అన్ని రకాల కష్టాలు, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ కార్తీక మాసంలో తప్పకుండా కూడా ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అనేవి తొలగిపోతాయి. అనేక రకాల సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా కూడా మీరు చాలా ముందు అందులో ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. అలానే మీకు జీవితంలో ఏ రకమైన కష్టాలు ఉన్నా సరే, మీ జీవితంలో ఎలాంటి దరిద్రాలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు కావలసినంత ధనం అనేది చేతికి అందుతుంది అని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా చూసుకున్నా సరే మీకు ఎప్పటి నుండో మంచి వ్యాపారం నడిచి మధ్యలో వ్యాపారం అనేది సరిగ్గా సాగట్లేదు అనుకున్నా సరే, మీకు నరదృష్టి ఎక్కువగా ఉంది అనుకున్నా సరే, ఇలా మీకు నరదృష్టి తగిలితే గనక ఏది చేసినా సరే కలిసి రాదు. ఏ పని చేద్దామన్నా సరే వెనకబడిపోతూనే ఉంటారు. అలానే ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది.
నరుల దృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. మీపై ఏదైనా చెడు ప్రయోగం జరిగినా, నరదృష్టి తగిలినా, ఇలా ఏ సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మరి ఇలా నరదృష్టి, నరఘోష అనేది తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే తప్పకుండా కూడా ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఒక్క రూపాయి upputho చేసే ఈ పరిహారం అనేది మన దరిద్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ కూడా మారుస్తుంది. కోటీశ్వరులుగా కూడా మారుతాము. చాలామంది ఇవి నమ్మరు. ఈ పరిహారం చేయటం వల్ల నిజంగా కోటీశ్వరులు అవుతారంటే తప్పకుండా అవుతారు. ఎందుకంటే మన జీవితంలో మనం ఏదైనా సాధిస్తూ ఉన్నప్పుడు ఎంతో కష్టపడి మనం ఇది సాధించాలి అని అడుగులు వేసినప్పుడు ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూ ఉంటుంది. ఇక ఇలా ఒక్కసారి రెండుసార్లు సమస్య వస్తే వాటిని ఎదుర్కొని ముందుకు సాగిపోవచ్చు. కానీ మనం ప్రయత్నించిన ప్రతిసారి ఏదో ఒక సమస్య అడ్డుకుంటే అది ఖచ్చితంగా కూడా ఏదో ఒక చెడు శక్తి అనేది అడ్డుకుంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఈ చెడు శక్తులు ఎక్కడి నుండో ఓడిపడవు. మన చుట్టూ ఉండే వ్యక్తుల యొక్క నరదృష్టి అంటే మన చుట్టూ ఉండే వ్యక్తుల యొక్క ప్రభావం వల్లే, వారి యొక్క దృష్టి దోషం వల్లే మనకు ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి. ఇలా మన చుట్టూ ఉండే వ్యక్తులు ఓర్చుకోలేరు. మనం ధనవంతులుగా మారడాన్ని కొంతమంది చూసి ఓర్చుకోలేకపోతూ ఉంటారు. అలా మన మన యొక్క అదృష్టాన్ని ఏదో ఒక రకంగా మార్చాలి అని చూస్తారు. మనకు అదృష్టం రావటం వారు తట్టుకోలేరు. అందువల్ల ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలానే ఎన్నో బాధలు కూడా వస్తూ ఉంటాయి. అనేక రకాల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా ప్రతి సమస్యను సైతం తొలగించుకోవ అంటే తొలగించుకోవాలి అంటే గనక ఈ పరిహారం అయితే ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. మనకు వచ్చినటువంటి అనేక రకాల సమస్యలను తొలగించుకొని మనకి కావలసినంత ధనం అనేది రావాలి అన్నా, ఇక మనకి నరదృష్టి తొలగిపోవాలి అన్న ఈ పరిహారం అద్భుతంగా ఉపయోగపడుతుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఇలాంటి నరదృష్టిని ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో, ఎంత తొందరగా నరదృష్టిని తొలగించుకుంటే మన జీవితంలో అంత ఎక్కువగా అంత తొందరగా విజయం అనేది వస్తుంది. నరులకి ఈ రోజుల్లో కావాల్సింది ధనం. అంటే ఈ రోజుల్లో ఒక మనిషి ప్రశాంతంగా మనస్ఫూర్తిగా నవ్వి హ్యాపీగా ఉన్నారు అంటే ఖచ్చితంగా ఆ నవ్వు వెనకాల కారణం ధనమే అవు అవుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ రోజుల్లో డబ్బు యొక్క విలువ ఆ రేంజ్లో ఉంది. డబ్బు అనేది చేతిలో ఉంటేనే ఎవరైనా ప్రశాంతంగా నవ్వుతూ ఉండగలుగుతూ ఉన్నారు. డబ్బు అనేది వారి చేతిలో లేకపోతే ఇక ఖచ్చితంగా కూడా వారు ధనవంతులుగా మారాలి అంటే డబ్బు ఒకటే కారణమని చెప్పుకోవచ్చు. ఆ డబ్బు ఒక్కటి ఉంటేనే మీకు సమాజంలో కూడా విలువ అనేది ఉంటుంది, గౌరవం అనేది ఉంటుంది. మీకు సమాజంలో ఒక మంచి పేరు ప్రతిష్టలు అనేవి ఉండటం జరుగుతాయి. డబ్బు ఒక్కటి లేకపోతే ఇక వారి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అంటే గనక సమాజంలో వారికి విలువ అనేది ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వారి యొక్క విలువ అనేది తగ్గిపోతుంది. వారు ఎంతగా అంటే మంచి గుణగణాలు కలిగి ఉన్నా, ఎంత మంచి లక్షణాలు ఉన్నా ఖచ్చితంగా ధనం అనేది లేకపోతే గనక సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. ఆర్థికంగా కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి. అలా వారికి అనేక రకాలుగా సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా ఇలా మనం ఈ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోవటం కోసం మనం ఎలాంటి పరిహారాలు చేయాలో తెలుసుకుందాం. మన చుట్టూ ఉండే అనేక రకాలైనటువంటి సమస్యలు తొలగిపోయి మనకి డబ్బు అనేది కలిసి రావాలి అంటే ఖచ్చితంగా కూడా కొన్ని పరిహారాలు అనేవి చేయాల్సి ఉంటుంది. ఈ పరిహారాలు చేయటం వల్ల మనకి నెగిటివ్ శక్తి తొలగిపోతూ ఉంది. అందులోనూ ఉప్పు ఒక్క rupaitho ఈ karthika masamlo అంటే ఈ యొక్క పవిత్రమైనటువంటి మాసంలో ఈ పరిహారం చేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ కూడా రిజల్ట్ అనేది ఉంటుంది. సాధారణంగా చాలామంది అనుకుంటూ ఉంటారు, అంటే మనం ఏదైనా నార్మల్ రోజుల్లో పరిహారం చేసినప్పుడు దానికి ఫలితం రానప్పుడు అనుకుంటారు. మనకు ఈ యొక్క upputho చేసేటటువంటి ఏ పరిహారాలు అయినా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అందులోనూ ఈ యొక్క మంచి ఎంతో మంచి పవిత్రమైనటువంటి కార్తీక మాసం, ఈ మాసంలో పరమేశ్వరుణ్ణి పూజించిన పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి బిల్వ దళాలతో, శంకు పూలతో పరమేశ్వరుణ్ణి పూజించిన ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఎవరికైతే ఉంటుందో వారు తప్పకుండా కూడా అదృష్టాన్ని కలిగి ఉంటారు. ఎందుకు అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందిన వారికి అప్పుల సమస్యలు అనేవి అసలు ఉండవు. అందులోనూ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉన్నటువంటి వ్యక్తులు ధనవంతులుగా మారటం అనేది ఖాయం. అంతేకాదు, ఎన్ని రకాల కష్టాలు, ఎన్ని రకాల సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే వీరి యొక్క దరిద్రం కూడా తొలగిపోతుంది. అనేక రకాల అంటే అనేక రకాలైనటువంటి ప్రతి కార్యంలో కూడా విజయాన్ని పొందుతారు. ముఖ్యంగా వీరు ఆర్థికంగా కూడా ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళగలుగుతారు. వీరి యొక్క చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. కార్తీక మాసం అంటేనే మన అందరికీ ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. అందులో కార్తీక సోమవారాలు, కార్తీక శనివారాలకి ప్రత్యేకించి ప్రత్యేక స్థానం ఉంటుంది. కార్తీక సోమవారాల్లో ఎవరైనా సరే పరమేశ్వరుణ్ణి పూజిస్తే తప్పకుండా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అలానే కార్తీక శనివారాల్లో కూడా అభిషేకం చేయాలి.
పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. ఎవరైతే పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి అభిషేకం చేస్తారో వారికి తిరుగులేనటువంటి రాజయోగం అనేది పడుతుంది. అలానే ఎవరైతే భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తారో వారి యొక్క అన్ని రకాల కష్టాలు, అన్ని రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అభిషేకం చేసి బిల్వ దళాలను సమర్పించిన వారికి తప్పకుండా ఐశ్వర్యం అనేది లభిస్తుంది. అలానే వీరికి కావలసినంత ధనం కూడా వీరిని వెతుక్కుంటూ వస్తుంది. అలానే ఈ యొక్క పరమేశ్వరుని అనుగ్రహం ఎవరైతే పొందగలుగుతారో వారికి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందగలిగితే ఇక వారికి తిరుగు అనేది ఉండదు. అలానే వారు చేసినటువంటి ప్రతీది కూడా విజయవంతం అవుతుంది అని చెప్పుకోవచ్చు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ఏ పని చేసినా సరే అది తప్పకుండా కూడా విజయవంతం అనేది అవుతుంది. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అంటే చాలా లాభాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. ఈ యొక్క పరిహారంతో వీరికి దృష్టి అనేది తొలగిపోతుంది. నరదృష్టిని ముందుగా తొలగించుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకంటే నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు మన దరిద్రం అనేది కూడా తొలగిపోతుంది. నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన యొక్క కష్టాలు కూడా తొలగిపోతాయి. ఈ యొక్క నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. కనుక నరదృష్టిని ముందుగా మనం తొలగించుకోవటం కోసం ప్రయత్నాలు చేయాలి. ఆ నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనకి ఐశ్వర్యం కూడా లభిస్తుంది. కాబట్టి మన యొక్క ఐశ్వర్యం ఏదైతే ఉందో అంటే మన దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి మన చుట్టూ కూడా ఒక సానుకూలమైనటువంటి ప్రభావం ఏర్పడుతుందో అప్పుడే మనకు చాలా అంటే చాలా మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. చాలా మంచి ప్రయోజనాలను కూడా పొందగలుగుతాము. మనకు జీవితంలో ఉండే అనేక రకాలైనటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక వృత్తిపరంగా వ్యాపార పరంగా చూసుకున్నా సరే ఇక ఈ యొక్క ఉప్పు ఒక్క rupaitho ఈ మాసంలో ఒక్కసారి పరిహారం చేస్తే తప్పకుండా మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. ముందు మనకు ఈ కార్తీక మాసంలోనే ఎందుకు ఈ పరిహారం చేయాలి అంటే ముందు మన చుట్టూ ఉండే చెడుని తొలగించుకోవాలి. అప్పుడే మనం దైవాన్ని పూజించినప్పుడు ఆ ఫలితం అనేది మనకి కలుగుతుంది. దైవాన్ని మనం పూజించినప్పుడు ఆ దైవం యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క మన చుట్టూ ఉండేటటువంటి సమస్యలను మనం తొలగించుకోవాలి అంటే ముందు మనకి దైవం యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. అదేవిధంగా దైవం యొక్క అనుగ్రహంతో మన కష్టాలు, మన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక అలానే మనం జీవితంలో కూడా ముందడుగు వేసే అవకాశం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అందువల్ల ముందుగా మనం ఈ పరిహారం చేసి పరమేశ్వరుణ్ణి పూజించాలి. అప్పుడు తప్పకుండా మనకి మంచి ఫలితం ఉంటుంది. అలానే ఈ మాసంలో దీపం వెలిగించటం మర్చిపోవద్దు.
దీపం అనేది చాలా అంటే చాలా ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. కార్తీక మాసంలో వెలిగించే దీపానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఎవరైతే దీపాన్ని ఉదయం పూట సూర్యుడు ఉదయించక ముందే ప్రతిరోజు కూడా ఈ మాసం మొత్తం దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట్లో కనక వర్షం కురవటం ఖాయం, అష్ట ఐశ్వర్యాలు లభించటం హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతి నిత్యము దీపాన్ని వెలిగించాలి. ఒక్కసారైనా నదీ స్నానానికి వెళ్ళడానికి ప్రయత్నించాలి. ఈ కార్తీక మాసంలో చేసే నదీ స్నానానికి చాలా అంటే చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఈ కార్తీక మాసంలో నదీ స్నానం చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క మాసంలో తప్పకుండా కూడా నదీ స్నానం అనేది చేయాలి. ఇలా నదీ స్నానం చేయటం వల్ల వీరి యొక్క దరిద్రం కూడా తొలగిపోతుంది. అలానే వీరికి కావలసినంత ఐశ్వర్యం కూడా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కార్తీక మాసంలో తప్పకుండా కూడా ఈ చిన్న పరిహారాలు నియమాలు పాటించాలి. ఈ మాసంలో ఎవరైనా సరే దాన ధర్మాలు చేస్తే వారి దశ అనేది మారిపోతుంది. సాధారణంగానే దాన ధర్మాలకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అందులో కార్తీక మాసంలో చేసే దాన ధర్మాల విషయానికి వస్తే అవి చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో తప్పకుండా కూడా దాన ధర్మాలు చేయాలి. ఇలా ఎవరైనా పేదవారికి తోచింది దానంగా ఇవ్వటం వల్ల ఖచ్చితంగా వారి దశ మారుతుంది. వారిపై ఏవైనా నెగిటివ్ శక్తులుంటే తొలగిపోతాయి, నరదృష్టి తొలగిపోతుంది. గ్రహాలు అనుకూలంగా లేకపోయినా గ్రహాలు అనుకూలంగా మారుతాయి. అంతేకాదు ఏలినాటి శని ప్రభావాలు, కుజ దోషాలు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. వివాహంలో ఆటంకాలు కూడా తొలగిపోతాయి. మంచి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి ఉద్యోగం కూడా లభిస్తుంది. అంతేకాదు వీరికి భూమి భూములు కొనాలి, ఇల్లు కొనాలి, అలానే వాహనాలు కొనాలి, బంగారం కొనాలి అనేటటువంటి కోరిక ఏదైతే ఉందో అవి కూడా నెరవేరుతాయి. కాబట్టి తప్పకుండా కూడా ఈ మాసంలో ఈ యొక్క నియమాలను పాటి పాటిస్తే గనక మీ యొక్క తలరాత అనేది మారుతుంది. కార్తీక మాసానికి అంతటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. మరి ఇంతకీ ఈ ఒక్క రూపాయి upputho ఎలా పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క ఒక్క రూపాయి upputho చేసే ఈ పరిహారం వల్ల మీ చుట్టూ ఉండే నెగిటివిటీ కాదు, మీ ఇంట్లో ఉండే నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా ఈ మాసంలో ఒక్కసారైనా చేయండి. ఇంతకీ ఒక్క రూపాయి upputho ఎలాంటి పరిహారం చేయాలి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. గాజు గ్లాసు లేదా మట్టి పాత్ర, ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని మాత్రమే తీసుకోండి. ఎందుకంటే వాటికే నెగిటివిటీని తొలగించే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలా గాజు గ్లాసుని లేదా మనం మట్టి పాత్రను తీసుకోవాలి. తరువాత అందులో కొన్ని నీటిని పొయ్యాలి, అంటే నిండుగా నీటిని పొయ్యాలి. అందులోనే దొడ్డు ఉప్పు, మనం గల్లుప్పు అంటూ ఉంటాం కదా, అలా దొడ్డు ఉప్పుని తీసుకోవాలి. ఆ దొడ్డు ఉప్పుని తీసుకున్న తర్వాత ఆ గ్లాసులో వేసి బాగా కలపాలి. తర్వాత ఆ యొక్క నీటిలో ఒక్క రూపాయి కాయిన్ని తీసుకొని ఆడవారు అయితే ఎడమ చేయిలో పట్టుకోవాలి, అలానే మగవారు అయితే కుడి చేయిలో పట్టుకోవాలి. మీ సమస్యలను చెప్పుకోవాలి. ఆ తరువాత ఆ రూపాయి కాయిన్ని ఆ నీటిలో వేయండి. అలా వేసేసి తరువాత మీరు ఏదైనా సమస్య అంటే ఏదైనా కోరిక ఉంటే అది తీరిపోవాలి అని మనస్ఫూర్తిగా గట్టిగా సంకల్పించుకోవాలి. అలానే ఆ రూపాయి కాయిన్ని నీటిలో వేయాలి. అలా ఉప్పు నీటిలో వేసిన తర్వాత దానిని మీరు పడుకునే ముందు మీ యొక్క బెడ్ కింద, అంటే మీరు ఎక్కడైతే పడుకుంటారో అక్కడ బెడ్ కింద ఆ యొక్క రూపాయి కాయిన్ని పెట్టు, అంటే ఆ రూపాయి కాయిన్ వేసినటువంటి ఉప్పు నీళ్ళను బెడ్ కింద పెట్టేసి మీరు దానిని అంటే తగి మళ్ళీ తాకకూడదు. అలానే పరిహారం చేశాక బయటికి వెళ్ళటాలు అలాంటివి చేయకూడదు. ఇంట్లో పనులన్నీ పూర్తి చేశాక ఇక నిద్రిస్తున్నాము అనే సమయంలోనే ఈ పరిహారాన్ని రహస్యంగా చేయండి. వీలైనంత రహస్యంగా చేయడానికి ప్రయత్నించండి. ఎప్పుడైనా మనం ఏదైనా మన మంచి కోరి చేసినప్పుడు కావచ్చు, ధనాన్ని ఆకర్షించడానికి చేసినప్పుడు కావచ్చు, ఆ పరిహారాలను ముందు ముందుగానే ఎవరితో కూడా చెప్పుకోకూడదు. ఎందుకు అంటే గనక మనం ముందుకు ముందే అందరితో డిస్కషన్ చేయటం వల్ల వారు మీకు దృష్టిని పెట్టే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా దృష్టిని పెడుతూ ఉంటారు, వారికి తెలియకుండా దృష్టిని పెడుతూ ఉంటారు. కాబట్టి ఇలా మీరు ఎవ్వరితో కూడా చెప్పుకోవద్దు. మీరు ఏదైనా పరిహారం, మీరు ధనాన్ని ఆకర్షించే పరిహారం చేస్తున్నారు అంటే తప్పకుండా మీకు అన్ని విధాలుగా మేలు జరిగిన తర్వాత మాత్రమే ఎవరితో అయినా చెప్పుకోవాలి. అంతే తప్ప ముందుగానే మీరు అందరితో డిస్కషన్ చేయటం వల్ల మీకు మేలు అనేది జరగకపోగా ఇంకా నరదృష్టి అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈ యొక్క పరిహారాన్ని చేయండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేసి ఆ రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా ఈ కార్తీక మాసంలో ఈ రూపాయి కాయిన్ని దానం చేస్తే గనక ఇక మీకు ఐశ్వర్యం అనేది వస్తూనే ఉంటుంది. ఇక మీకు తిరుగు లేనటువంటి అదృష్టం అనేది పడుతూనే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఒక్కసారైనా ఈ కార్తీక మాసంలో ఈ పరిహారాన్ని చేసి మీ దరిద్రాన్ని తొలగించుకోండి, అదృష్టాన్ని పెంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.